ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome to Manam T V. ఆస్ట్రేలియాను గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో వరదలు ముంచెత్తాయి. ఆస్ట్రేలియాలో ఇప్పటికే వరదల నేపథ్యంలో యాభై వేల మంది ఈ వరదలు చిక్కుకున్నట్లుగా తెలుస్తోంది. అటు మూడు రోజులుగా కురుస్తున్న ఈ భారీ వర్షాల నేపథ్యంలో సిడ్నీ నగరంలో రైళ్లు, విమానాల రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడినట్లు తెలుస్తుంది. అటు వేలాది మంది వరదల్లో చిక్కుకుపోయినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆస్ట్రేలియా ప్రభుత్వం రెస్క్యూ టీమ్స్ని ఏర్పాటు చేసి సహాయక చర్యలను అయితే ముమ్మరం చేసింది. అయితే మరో ఇరవై నాలుగు గంటల పాటు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఆస్ట్రేలియా వాతావరణ శాఖ వెల్లడించింది. అటు ఆస్ట్రేలియాను భారీగా వరదలు ముంచెత్తడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు రెస్క్యూ టీమ్స్. సౌత్ వేల్స్లో భారీ వరదలతో నలుగురు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అధికారిక అంచనాల ప్రకారం మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా ఆస్ట్రేలియా ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే యాభై వేల మందిని రెస్క్యూ టీమ్ సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లుగా తెలుస్తుంది. సహాయక చర్యలు ముమ్మరం చేసింది ఆస్ట్రేలియా ప్రభుత్వం. ఇప్పటికే ఆస్ట్రేలియా వ్యాప్తంగా సిడ్నీ కావచ్చు, సౌత్ వేల్స్ కావచ్చు, ముఖ్యంగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా నీళ్ళలో మునిగినటువంటి దృశ్యాలు మనం స్క్రీన్ పైన క్లియర్గా చూడొచ్చు. గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వర్షాలు మరో ఇరవై నాలుగు గంటలు కూడా కొనసాగే అవకాశం ఉందని ఆస్ట్రేలియా వాతావరణ శాఖ తెలిపింది. భారీ వరదలు ముంచెత్తడంతో అటు విద్యుత్ సరఫరా కూడా అంతరాయం కలిగినట్టు ఆస్ట్రేలియా ప్రభుత్వం వెల్లడించింది. వేల సంఖ్యలో కార్లు ఈ వరదలలో కొట్టుకుపోతున్న దృశ్యాలు మన స్క్రీన్ పైన క్లియర్గా చూడవచ్చు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సిడ్నీ నగరం కావచ్చు, వేల్స్, సౌత్ వేల్స్ కావచ్చు, ఇక్కడ స్కూల్స్ కూడా సెలవులు ప్రకటించినటువంటి నేపథ్యంలో భారీ వరదలు ముంచెత్తిన నేపథ్యంలో స్కూల్స్కి అటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా సెలవులు మంజూరు మంజూరు చేసింది ఆస్ట్రేలియా ప్రభుత్వం. ఈ భారీ వరదల నేపథ్యంలో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతుంది. ఇప్పటికే యాభై వేల మంది ఈ రెస్క్యూ ఆపరేషన్ నుంచి రక్షించబడ్డారు. ఈ భారీ వరదల నేపథ్యంలో ఆస్ట్రేలియా ప్రభుత్వం అప్రమత్తమైంది.